నూతన సంవత్సరం దృష్ట్యా డిసెంబర్ ముప్పై ఒకటిన ORR ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని ఫ్లైఓవర్లను మూసివేస్తున్నట్టు ట్రాఫిక్ డీసీపీ తెలిపారు. ఆరోగ్యపరమైన ఏమైనా ఇబ్బందులు ఉంటే మాత్రమే ఫ్లైఓవర్ మీద నుంచి అనుమతిస్తామని తెలిపారు. ఎల్బీ నగర్ కూడలిలో సిబ్బందితో కలిసి వాహనదారులకు చలాన్లపై ప్రభుత్వం ఇస్తున్న రాయితీలను ఉపయోగించుకోవాలని సూచించారు. డిసెంబర్ ఇరవై ఐదుకు ముందు నుంచి ఉన్న పెండింగ్ చలాన్లు వెంటనే చెల్లించి ప్రభుత్వం అందిస్తున్న డిస్కౌంట్ను సద్వినియోగపరుచుకోవాలని కోరారు. నూతన సంవత్సరం దృష్ట్యా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తామని, మద్యం సేవించి ఎవరు వాహనాలు నడపరాదని తెలిపారు.
మిగతా వెహికల్స్ కి అరవై శాతం డిస్కౌంట్ తోటి ఇప్పుడు చలాన్లకు క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇరవై ఐదు డిసెంబర్ వరకు ఏవైతే చలాన్లు క్రియేట్ అయినాయో వాళ్ళకు మాత్రమే ఈ అవకాశం ఉంది. ఇరవై ఐదు తర్వాత ఉన్న వాళ్ళు రెగ్యులర్ చలాన్స్ గా రెగ్యులర్ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఇరవై ఐదు కంటే ముందు ఎవరిపైన అయితే ఏ వెహికల్ పైన అయితే చలాన్లు పడ్డాయో వాళ్ళందరూ గవర్నమెంట్ ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇమీడియట్ గా చలాన్లను క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. మన తెలంగాణ గవర్నమెంట్ ఈ చలాన్ సైట్ లో వెళ్ళి కానీ లేదంటే పేటిఎం యాప్ లో కానీ తమ సంబంధిత వెహికల్ పైన ఏం చలాన్ ఉన్నాయో వాళ్ళు చెక్ చేసుకొని ఆన్లైన్ లో పేమెంట్ చేసుకోవచ్చు.
నూతన సంవత్సరం సందర్భంగా మన ఎల్బీ నగర్ ట్రాఫిక్ పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
నూతన సందర్భం సంవత్సరం సందర్భంగా మనకు అన్ని ఓఆర్ఆర్ల పైన ఎవరు కూడా థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు వెళ్ళకుండా రెస్ట్రిక్షన్స్ అనేటివి ట్రాఫిక్ అడ్వైజరీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకు ఉన్న ఫ్లైఓవర్ ఎల్బీ నగర్, కామినేని, నాగోల్ ఫ్లైఓవర్, అట్లాగే సాగర్ రింగ్ రోడ్ వద్ద ఉన్న ఫ్లైఓవర్లు అన్నిటిపైన కూడా మేము గట్టిగా నిఘా అనేది ట్రాఫిక్ వాళ్ళని పెట్టినాము. ఎవరు కూడా ట్రాఫిక్ ఫ్లైఓవర్లను ఎక్కకుండా ఎవరైనా మంచి అంటే ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ కానీ అట్లా ఉన్న వాళ్ళని మాత్రం ఎగ్జామ్ చేస్తున్నాము. ORR పైన కూడా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు వెళ్లే వాళ్ళను వాళ్ళ టికెట్ చూస్తే వాళ్ళని అలౌ చేస్తున్నాము. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అనేటివి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ రోజు థర్టీ ఫస్ట్ మొత్తం డే మొత్తం ఉంటుంది. అట్లాగే ఫస్ట్ వచ్చిన తర్వాత ఒంటి గంట వరకు కూడా అందరికీ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. అట్లాగే అదే దాంతో పాటు స్పీడ్ కంట్రోలింగ్ పాయింట్, కొంతమంది తాగి చాలా స్పీడ్ గా నడపడం అనేది కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం స్పీడ్ కంట్రోల్ యూనిట్లు కూడా పెట్టడం జరిగింది. దీనికోసం మా దగ్గర లేజర్ గన్లు అనేటివి ఉన్నాయి. అత్యధికంగా స్పీడ్ పై వెళ్ళిన వాళ్లకు చలాన్లు అనేది విధించడం జరుగుతుంది.